యూబీ కంపెనీ ప్రకటించిన అక్రమ లే ఆఫ్ను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో యూబీ కంపెనీ కార్మికులు పెద్ద ఎత్తున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కార్మికులు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు మాట్లాడుతూ కార్మికుల ఉపాధిని దెబ్బతీసే ప్రభుత్వ చర్యలు ఉపసంహరించుకోవాలని, వెంటనే యూబీ కంపెనీని తెరిపించాలని, కార్మికుల ఉద్యోగ భద్రత కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కంపెనీ కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎత్తివేయాలి అక్రమ లేఅవుట్, ఎత్తివేయాలి అక్రమ లేఅవుట్, ఆదుకోవాలి యూబీ పరిశ్రమ కార్మికులను, నడిపించాలి యూబీ పరిశ్రమను, నడిపించాలి యూబీ పరిశ్రమను, కార్మికులను ఆదుకోవాలి కార్మికులను, ఎత్తివేయాలి అక్రమ లేఅవుట్.
లే ఆఫ్ ఎత్తేయాలి వాళ్ళది ఒకటి.
ప్రకటించినటువంటి లే ఆఫ్ ఎత్తివేయాలని చెప్పి, ఉత్పత్తులను ప్రారంభించి కార్మిక వర్గానికి ఉపాధి కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు U B employees union, U B Golconda, U B Nizam యూనియన్ల ఆధ్వర్యంలో కూడా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సిఐటి రాష్ట్ర అధ్యక్షులు మనందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మనందరూ నూట యాభై ఎనిమిది మంది పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. పన్నె దాదాపు వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరూ ఇవాళ రోడ్ల మీద రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకోసం? గత అనేక సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నడిచినటువంటి కంపెనీ ముప్పై ఐదు లక్షల కేసుల బీరును రాష్ట్రానికి అందించి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తున్నటువంటి కంపెనీ ఇవాళ కార్మికులు కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందో ఒక్కసారి దయచేసి ఆలోచించండి. యూబీ కంపెనీ పద్నాలుగు నెలల నుంచి ప్రస్తావన చేస్తున్నారు. మరి మాకు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి యాజమాన్యం కంపెనీ ఆపేసింది. మాకు రేట్లు ఈ ఉత్పత్తి ఆపేయడం ద్వారా ఇవాళ కార్మిక ఉద్యోగాలు రోడ్డుకు వచ్చాయి. పదమూడు వందల మంది కాంట్రాక్ట్ వచ్చింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఒకవైపేమో మేము రాష్ట్రంలో గల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం ఉన్నారు. అయ్యా, రెండు వేల మంది డైరెక్ట్ గా పనిచేస్తున్నటువంటి యూబీ కంపెనీ ఆదుకోకుండా నువ్వు ఎక్కడో లేనటువంటి ఉద్యోగాల కోసం నువ్వు ఏం ప్రయత్నం చేస్తావని చెప్పి, కాకపోతే ఇంకెక్కడో ఆంధ్రాలో, కర్ణాటకలోనో, మహారాష్ట్రలో, లేదంటే వేరే రాష్ట్రాలలో ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. కంపెనీ యాజమాన్యానికి ఏం లాస్ లేదు, ఈ రోజు ప్రభుత్వానికి ఏం లాస్ లేదు. లాస్ అయ్యేటోడు ఎవరయ్యారంటే కేవలం
అధ్యక్షులు, సిఐ రాష్ట్ర అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు చుక్కారావు
పేరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటిదాకా పెద్దలు మల్లేశం గారు చెప్పారు. మరి ఈ రోజు మనం ఇక్కడికి రావాలి.
కావాల్సిన పరిస్థితి, దుస్థితి ఎందుకు వచ్చిందో మనం ఒకసారి ఉన్నటువంటి ఎవరు కూడా ఏం తప్పు చేయలేదు. ఈ రోజు కంపెనీ యాజమాన్యం వీళ్ళ మీద కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించింది. దీనికి కారణం గవర్నమెంట్ ఇప్పటిదాకా చెప్పేది తొమ్మిది వందల కోట్ల రూపాయలు, అట్లాగే బీర్ రేటు నాలుగైదు సంవత్సరాల నుంచి పెంచట్లేదు. అది అందరికీ తెలిసిన విషయం. వాటర్ వాటర్ పరిశ్రమ గవర్నమెంట్ ఇరవై నాలుగు రూపాయల యాభై పైసలు చెల్లిస్తా ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఇవ్వట్లేదంటే దీని మీద బయట నూట అరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. మేము ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న కార్మిక వర్గానికి నష్టం జరిగితే సహించేది లేదని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా కార్మికులకు నష్టం జరిగితే ఈ పోరాటాన్ని నిరవధికంగా హైదరాబాద్ వరకు, కేసీఆర్ వరకు, సీఎం ఆఫీస్ వరకు కూడా తీసుకుపోతామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో మద్యం తయారు చేసేటువంటి కంపెనీలు మరి ప్రభుత్వానికి మధ్యలో ఏమి రహస్య ఒప్పందాలు జరిగినాయో ఇది ఎవరికి అర్థం కావట్లేదు. మరి ఎక్కడ వాళ్ళిద్దరి మధ్యలో సామరస్యం దెబ్బతిన్నదో కూడా ప్రజానీకానికి అర్థం కావడం లేదు. కానీ ఉన్న పలంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి బీరు తయారు చేయడము, ఇక్కడ ఉన్నటువంటి యూబీ కంపెనీ రెండు ప్లాంట్లు ఇవాళ బీరు తయారు చేయడం ఆపేసినాయి. ఇవాళ ప్రభుత్వంతో మరి వీళ్ళకి ఎక్కడ రాయబారాలు నడిచినాయి, ఎక్కడ ఒప్పందం కుదరలేదు, మరి ఎవరికి కూడా అర్థం కాని నేపథ్యంలో ఇవాళ కార్మికుల మీద ఇవాళ తమ దాడి ప్రారంభించిన యాజమాన్యాలు రెండు కంపెనీలలో ఉన్నటువంటి కార్మికులను లే ఆఫ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక్కడ ఈ రెండు కంపెనీలలో ప్రత్యక్షంగా ఒక పదిహేను వందల మంది కార్మికులు పర్మనెంట్ కాంట్రాక్ట్ కలిపి ఇవాళ వాళ్ళు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి పరోక్షంగా చూస్తే సుమారు రెండు వేల మంది ఇవాళ ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు యాజమాన్యాలు కానీ ఎందుకని బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నాయని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కూడా ఇవాళ ప్రభు ఈ యాజమాన్యాలు పక్కన పెట్టి కార్మికులకు లేఆఫ్ ప్రకటించడాన్ని చట్ట విరుద్ధమైనటువంటి అంశంగా సిఐటియుగా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఉత్పత్తిని ప్రారంభించాలి, కార్మికులకు పనులు కల్పించాలి, మరి మీ మొండి వైఖరిని విడనాడాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి రెండో వైపు ప్రభుత్వం ఇవాళ తయారు చేసిన బీరంతా కొనుగోలు చేసేది ప్రభుత్వమే. డైరెక్ట్గా నేరుగా ఇవాళ కంపెనీలు వాళ్ళ మద్యం ఉత్పత్తులను ప్రజలకు విక్రయించే అవకాశం లేదు. పూర్తిగా కూడా ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వానికే విక్రయించాలి, ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే విక్రయించాలి. ఈరోజు బజార్లో ఒక బీరు సీసా ఖరీదు నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు ఉంది. కానీ కంపెనీకి ఇస్తున్నటువంటిది ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల లోపే ఇస్తా ఉన్నారు. మరి మిగతా ప్రజల మీద ఏదైతే మీరు భారాలు వేస్తున్నారో ఈ ఆదాయం ఎటుపోతా ఉంది అంటే ప్రభుత్వ ఖజానాకు పోతా ఉంది. ప్రభుత్వము కార్మికులు చేసినటువంటి శ్రమ ద్వారా ఇవాళ లాభపడతా ఉంది, ఆదాయాలు పెంచుకుంటా ఉంది. కానీ యాజమాన్యంతో మాట్లాడితే మాకు తయారు చేసినటువంటి ఉత్పత్తిలో నష్టం వస్తుందని యాజమాన్యం చెప్తా ఉంది. అంటే ఒకవైపు యాజమాన్యం కూడా ఇంతకాలం లాభాలు ఆర్జించింది, ఒక ప్లాంట్ నుంచి రెండు ప్లాంట్లు పెట్టుకుంది. ఇది హెనికాన్ అని చెప్పి బహుళజాతి కంపెనీ. ఇది ఈ బహుళజాతి కంపెనీకి లాభాలు వస్తున్నాయి. మరి లాభాలు వచ్చేటువంటి వాళ్ళకి ఇంకా లాభాలు పెంచుకోవాలి అనేటువంటిది ఇక్కడ యాజమాన్యాల కోరిక. అక్కడ ప్రభుత్వం మరి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించి ఈ కంపెనీని నడిపియాలనేటువంటి ఒక బాధ్యత కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అంటే చాలా శోచనీయం. ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మేము కొత్త కంపెనీలు తెస్తున్నాం, తెలంగాణను అభివృద్ధి చేస్తాము, అందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. ఉన్న ఉపాధి ఊడగొడతా ఉంటే కొత్త ఉపాధి ఎవరికి కల్పిస్తున్నారు అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను మేము కోరుతున్నాం, మీరు మౌనంగా ఉండడం సరైంది కాదు. ఈ జిల్లా నుంచి మంత్రి గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారు, మేము వారిని కోరుతా ఉన్నాము, మీరు తక్షణమే జోక్యం చేసుకొని ఈ కంపెనీలు నడిచేట్టుగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్మికులందరూ మీకు ఓట్లేసిన వాళ్ళే, మీరు బాధ్యత కలిగిన ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఈ రకంగా మౌనంగా ఉండడము సరైంది కాదని చెప్పేసి మేము మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు ఉన్నారు, వారిని కూడా మేము కోరుతా ఉన్నాము. ఈ వివాదం ఎందుకు వచ్చింది? కంపెనీలకు ముఖ్యమంత్రికి, కంపెనీకి ప్రభుత్వానికి మధ్యలో సామరస్యంగా పరిష్కారం చేసుకోవాల్సినటువంటి ఈ అంశాన్ని ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి ఇవాళ వారు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా మేము దీన్ని తీసుకెళ్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఈ ప్రభుత్వం ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. మేము రెండో వైపు యాజమాన్యానికి కూడా చెప్తున్నాం, మీరు ఇంతకాలం కార్మికుల శ్రమతోటి లాభాలు సంపాదించారు. ఇవాళ చిన్న సమస్య రాగానే కార్మికులను రోడ్ల మీదకి నెట్టేయడం ఏం బాధ్యత? ఒక యాజమాన్యంగా కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడుకోవాల్సినటువంటి యాజమాన్యం ఈ రకంగా తనకు సమస్య వచ్చిందనే పేరు మీద కార్మికుల మీద లేఆఫ్ ప్రకటించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న యాజమాన్యాలు. అందుకనే యాజమాన్యాలు కూడా తక్షణమే పునరాలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారిని, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ గారిని కోరుతున్నాం, మీరు జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం తరఫున ప్రతినిధులుగా ఉన్నారు. అందుకని వెంటనే కే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను నివేదించి మీరు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సంగారెడ్డిలో జరుగుతున్నటువంటి కార్మికుల ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేము కోరుతా ఉన్నాం.